నమస్తే అండి. చాలామంది తేనెటీగలు అంటే కుడతాయని చాలా భయపడతారు. అండ్ దాని దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అవి ఉన్నాయి అంటేనే భయపడుతుంటారు. కానీ ఇవి కుట్టించడం వల్ల కూడా మనకి చాలా అంటే న్యాచురల్లో మనకి చాలా రకాల డిసీజెస్ హీల్ చేస్తుంది. ఒకటి ఏంటంటే మసిల్స్ని బిల్డ్ చేయడము, నర్వస్ సిస్టమ్ని హీల్ చేయడము, జాయింట్స్ పెయిన్స్ ఉన్నా కూడా మనం వాడచ్చు. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని బాగా పెంచుతుంది, స్కిన్ రింకిల్స్ని కూడా తీసేస్తుంది. బొటాక్స్లో ఒకప్పుడు క్లియోపెట్రా వాడే ఒక న్యాచురల్ థెరపీ అనొచ్చు, దీన్ని ఎపీథెరపీ అంటాము. So will see how this sting is useful to us. So ఇదంతా హైవ్ కదా, మనం జస్ట్ ఒక వాటికి అవి ప్రొటెక్షన్ కోసం మనం కుడతాయి. ఇలా మనం కుట్టినప్పుడు అది దానికి సెల్ఫ్ డిఫెన్స్ కోసమే అది మనం కుడుతుంది. బట్ మనం కుట్టించుకోవడం కూడా మనకి ఎన్నో రకాల డిసీజెస్, 40 టైప్స్ ఆఫ్ డిసీజెస్ అది మనం హీల్ చేస్తుంది. ఇది ఇలా కుట్టింది కదా. సో అది కుట్టినప్పుడు it's actually suicide attack also. But మనకి ఎవరికైతే జాయింట్ పెయిన్స్ ఉన్నాయో, నర్వస్ సిస్టమ్ డిజార్డర్ ఉందో, మసిల్ బిల్డ్ చేయడానికి ఇది మనం స్టింగ్, ఇది స్టింగ్ వదిలేసి వెళ్ళిపోయింది కదా. సో ఈ స్టింగ్ లోపల దీనికి ఆ వెనం ఉంటుంది, అంటే విషం. ఆయుర్వేదాలో మనకు చెప్తారు వెనం అంటే విషం మన బాడీలో వెళ్ళినప్పుడు మనకి ఏదైనా డిసీజ్ని హీల్ చేయడానికి బాగా పనిచేస్తుంది. ఇది తొందరగా మనకి ఏ డిసీజ్ అయినా హీల్ అవుతుంది. అలా అమృతం అయితే స్లోగా హీల్ అవుతుంది, విషం అయితే చాలా తొందరగా బాడీలోకి వెళ్ళి మనకి హీలింగ్ అనేది వస్తుంది. So arthritis, nervous system disorder, paralysis వచ్చిన వాళ్ళు కూడా అది ఇలా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తొందరగా హీల్ అవుతారు. So this is called apitherapy. ఈ వర్క్షాప్ కూడా మేము అక్టోబర్లో మన తెలంగాణలో international seminar on apitherapy conduct చేస్తున్నాము. సో అట్లాంటి వాటికి ముందు వెళ్ళాలంటే ముందు బేసిక్ కోర్స్ కూడా మనం తెలుసుకొని దీని గురించి తెలుసుకోవడం మంచిది. అండ్ చాలా వరకు ఎన్నో లక్షలు పెట్టి మనం హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. అండ్ చాలా వరకు డిసీజెస్కి ఇది ఒక ఆన్సర్. మనం హాబీలు ఎప్పుడప్పుడు కుట్టించుకోవడం కూడా ఒక థెరపీ. సో ఇలా ఒక బాక్స్ పెట్టుకోవడము, లేకపోతే బీస్ని కొన్ని కూడా మేము సప్లై చేస్తాము వాటిని కుట్టించుకోవడానికి. వేరే కంట్రీలో ఇలా రెగ్యులర్గా ఆర్డర్ చేసుకొని ఒక చిన్న బాక్స్లో మేము పెట్టిస్తాము. దాన్ని ఇలా కుట్టించుకోవడం కూడా వాళ్ళకి చాలా రకాల డిసీజెస్ హీల్ అవుతున్నాయి. 20% ఛాన్స్ ఉన్న వాళ్ళు కూడా హీల్ అవుతున్నారు అండ్ లేస్ తిరుగుతున్నారు.